మహిళలు ఈరోజు ఈ ప్రోగ్రాం నుంచి గ్రాడ్యుయేట్ అవ్వడం జరిగింది. దీనికి స్పెషల్ thanks మా సిఎస్ఆర్ స్పాన్సర్స్ రీసస్టైనబిలిటీ వాళ్ళ సపోర్ట్తో ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేసి ఇంప్లిమెంట్ చేయడం మనకు సాధ్యమైంది. ఇది జస్ట్ the beginning. ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఇంకా చేస్తాము. రూరల్ టెక్ ప్రోగ్రామ్ని కూడా సపోర్ట్ చేస్తామని ఈరోజు వాళ్ళు చెప్పడం జరిగింది. So extremely happy. అన్నిటికన్నా నాకు హ్యాపీనెస్ ఏమిస్తుంది అంటే, ఈ గ్రాడ్యుయేట్స్తో మాట్లాడినప్పుడు మీకు చాలా ఇన్స్పైరింగ్ స్టోరీస్ దొరుకుతాయి. వాళ్ళు వాళ్ళ ఛాలెంజెస్ ఓవర్కమ్ చేసుకుని వాళ్ళ బిజినెస్ నడుపుకోవడమే కాకుండా మళ్ళీ వేరే వాళ్ళకు కూడా మేము సపోర్ట్గా నిలుస్తాము అని చెప్తున్నారు. సో వాళ్ళకి బిగ్ కంగ్రాచులేషన్స్ అండ్ రీసస్టైనబిలిటీ టీమ్కి big big thanks for supporting us.
I'm actually overjoyed participating in this graduation ceremony of Project Inclusion, where about 31 employees, women entrepreneurs across the state of Telangana have graduated. This is a result of a collaboration between Resustainability and WeHub, wherein Resustainability, as part of its CSR initiative, under the theme of women empowerment, has sponsored this course of 6 months for these women. Fantastic. 31 out of 35 have graduated and are running their successful small and medium-sized enterprises. In fact, the social return on investment is almost 3 times of the investment that we made, and we are very proud about it. Going forward, we looking at the women entrepreneurs and their ability to use technologies, we are proposing to launch another project called Rural Tech, where we want to expose these entrepreneurs across various districts to use technology and increase their business potential. So thank you, Government of Telangana. Thank you, Resustainability, for this wonderful partnership, and we expect to take this to greater heights. Thank you.
శాంతి. నేను చందానగర్ హైదరాబాద్ నుంచి వచ్చాను. నా బిజినెస్ వచ్చేసి Mom's home made spices and foods. నా ప్రోడక్ట్స్ వచ్చేసి డ్రై ఫ్రూట్స్ తోటి రకరకాల లడ్డూలు చేస్తాను అండ్ మిల్లెట్స్ తోటి బార్స్ అండ్ బ్లెండెడ్ స్పైసెస్ చేస్తూ ఉంటాను. నేను ఇది ఎందుకు స్టార్ట్ చేశాను అంటే నా ఓన్ ఐడెంటిటీ కోసం స్టార్ట్ చేశాను. నేను ఇవి స్టార్ట్ చేసినప్పుడు కొన్ని నెగిటివ్ థాట్స్ వచ్చినాయి అండ్ పాజిటివ్ కామెంట్స్ వచ్చినాయి. మా హస్బెండ్ వచ్చేసి IT employee. ఏంటి నువ్వు లడ్డూస్ చేస్తావా, ఎందుకు మీ వారికి మంచిగా శాలరీ వస్తుంది కదా, ఎందుకు ఏంటి ఇలా ఉండేది. కానీ నాకంటూ ఓన్గా ఒకటి స్టార్ట్ చేయాలని చెప్పేసి అనిపించి నా ఓన్ ఐడెంటిటీ క్రియేట్ చేసుకుందామని నేను ఇది స్టార్ట్ చేశాను. స్టార్టింగ్ నాకు వచ్చిన మంచిగా వచ్చింది అంటే నాకు కుకింగ్ వచ్చనమాట. నేను నా పిల్లల కోసం అని చెప్పేసి రకరకాల లడ్డూస్ అవి వెరైటీ వెరైటీగా నేర్చుకొని మరీ చేస్తూ ఉంటాను. నేను చేసే ఫుడ్ నా పిల్లలకి నచ్చుతుంది, నా ఫ్యామిలీకి నచ్చుతుంది, కానీ అవుట్ సైడ్ వాళ్ళకి నచ్చుతుందో లేదో తెలియదు కదా. అందుకని చెప్పేసి కొన్ని ప్రోడక్ట్స్ మా కమ్యూనిటీలో ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఇచ్చి చూశాను. ఫీడ్బ్యాక్ మంచిగా ఉంది. కానీ నా ప్రోడక్ట్ని మార్కెట్లోకి ఎలా తీసుకెళ్ళాలి అనేది నాకు తెలియదు అనమాట. నాకు నా ప్రోడక్ట్కి ప్యాకింగ్ కానీ, బ్రాండింగ్ కానీ, లోగో ఇలాంటివి ఏవీ లేవు. ఫుడ్ ప్రోడక్ట్ మార్కెట్లోకి వెళ్ళాలి అంటే ఇవన్నీ అవసరం, కానీ ఇవన్నీ ఎలా తీసుకోవాలని తెలీదు. ఆ టైంలో నాకు వీహబ్ ఉమెన్ ఎంటర్ప్రినర్స్కి ఆపర్చునిటీ ఇస్తుందని తెలిసి నేను ఇక్కడికి వచ్చి వీళ్ళని కలిశాను. సో నా ప్రోడక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి చూపించాను. బాగుంది అని చెప్పేసి నన్ను ప్రాజెక్ట్ ఇంక్లూజన్ గ్రూప్లో జాయిన్ చేసుకున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు కావాల్సిన packing, branding, logo, trade mark licence అన్నీ మొత్తం GST ఎలా అప్లై చేసుకోవాలి, ప్యాకింగ్ ఏం చేసుకోవాలి, అలా అన్ని ప్రతి విషయాన్ని చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మమ్మల్ని సపోర్ట్ చేస్తూ మమ్మల్ని ముందుకు తీసుకొస్తున్నారు. సో ఫస్ట్లో నేను చిన్న డబ్బాలో తీసుకొచ్చేదాన్ని, ఇప్పుడు నా ప్యాకింగ్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. సో నేను ప్రాజెక్ట్ ఇంక్లూజన్ గ్రూప్ ద్వారా కొన్ని కొన్ని చోట్ల స్టాల్స్ కూడా పెట్టాను. ఫీల్డ్ మార్కెట్స్లో స్టాల్స్ కూడా పెట్టాను. ఒక 5 to 6 వరకు పెట్టాను. సిద్ధి ఫామ్లో అండ్ త్రివేణ్య ఫెస్ట్, CM గారి విజిట్లో అండ్ గవర్నర్ విజిట్లో అన్నిట్లో కూడా స్టాల్స్ పెట్టాను. మంచిగా ఫీడ్బ్యాక్ వచ్చింది. నా products governor sir and IT sir కూడా టేస్ట్ చేసి మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారు. సో నేను ఇక్కడ వరకు వచ్చాను అంటే వీహబ్ వాళ్ళ వల్లే ఇది సాధ్యమైంది. సో నా ఈ జర్నీ వీహబ్తో ఎప్పుడూ ఇలాగే ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా పేరు చిత్ర. నా బ్రాండ్ నేమ్ వచ్చేసి Srirama organic oils and natural products. నేను ఫస్ట్ 28,000తో ఒక మిషన్ తోటి పూజ ఆయిల్స్ స్టార్ట్ చేశాను, ఆర్గానిక్ పూజ ఆయిల్స్. ఆ తర్వాత ఒక లోన్ తీసుకొని ఎడబుల్ ఆయిల్స్ స్టార్ట్ చేశాను. ఇప్పుడు ప్రజెంట్ నాకు ఒక 5 మిషన్స్ ఉన్నాయి. నేను ఒక 7 టైప్స్ ఆఫ్ ఆయిల్స్ తయారు చేస్తున్నాను. పల్లి నూనె, నువ్వుల నూనె, అవిసె నూనె, ఆవాల నూనె, ఆముదం నూనె, ఇలా 7 టైప్స్ ఆఫ్ ఆయిల్స్ తయారు చేస్తున్నాను. ప్రజెంట్ ఇప్పుడు నా దగ్గర 3 వర్కర్స్ ఉన్నారు. నెక్స్ట్ ఇయర్కి ఇంకో 10 మెంబర్స్ ఉమెన్స్కి ఉపాధి కల్పించాలనేదే నా కోరిక. వీహబ్కి రావడం వల్ల బిజినెస్ ఎలా చేయాలి, బిజినెస్ ఎలా డెవలప్ చేసుకోవాలి, బిజినెస్కి కావాల్సిన సర్టిఫికేట్స్ ఏంటి, ఎలా మూవ్ ఆన్ అవ్వాలి బిజినెస్లో డెవలప్మెంట్కి అనేది నేర్చుకున్నాను. Thank you వీహబ్.
నమస్కారం అండి. నా పేరు సరళ, మాది కరీంనగర్. నేను సిల్వర్ ఫిలిగ్రీ వర్క్ చేస్తామండి. నేను ఇప్పుడు ఈ వర్క్ చేయబట్టి ఒక 20 ఇయర్స్ అవుతుంది. ఈ వర్క్ మా హస్బెండ్ అండ్ నేను ఇద్దరం చేస్తాము. ఆయన సపోర్ట్తోనే నేను ఇందులో జాయిన్ అయినాను. ఇంతకుముందు కరీంనగర్, ఇప్పుడు వి హబ్ వాళ్ళు మాకు ఇవి ప్రోడక్ట్ ఎట్లా సేల్ చేసుకునుడు, వీటిని ఎట్లా అమ్ముకునుడు, ఎంత రేటు, ఒక్కొక్క దానికి ఎంత కాస్ట్ అయితే ఎట్లుంటుంది అనేది వీళ్ళ ద్వారా మేము తెలుసుకున్నాం సార్ ఇప్పుడు. అంతే.
వి హబ్లో ఇప్పుడు 1 ఇయర్ అవుతుంది మేము జాయిన్ అయ్యి. ఈ ఆన్లైన్ క్లాసెస్ విని, అంతకుముందు మేడం వాళ్ళు 6 నెలలు జాయిన్ అయిన తర్వాత వీళ్ళు ఇక మోటివేషన్ చేసి ఈ క్లాసెస్ విని దాని ద్వారా మేము ఇవి ఎట్లా సేల్ చేసుకున్నది నేర్చుకున్నాం.